వాళ్ళైతే ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చారు వేరే వెహికల్ గురించి, కానీ వాళ్ళకైతే ఈ వెహికల్ నచ్చింది, ఈ వెహికల్ తీసుకున్నారు.
యాక్చువల్గా మేము ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చామండి. మేము యాక్చువల్గా అనుకున్నది వేరే బండి, కానీ ఇక్కడ వచ్చినాక ఈ బండి నచ్చింది మాకు. చాలా జెన్యున్ అండి, జెన్యున్గా ఇస్తున్నారు వీళ్ళు. Two thousand twenty four model అన్నీ మీరు ఏదైనా చెక్ చేసుకోవచ్చు, అన్నీ జెన్యున్గా ఉన్నాయి. చాలా బాగుంటుంది, ఇందులో మోసం అలాంటిది ఏమి లేదు. చాలా మంచిగా రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. అందరు మొత్తం ఫోన్లోనే అయినాయి, ఇక్కడ వచ్చిన తర్వాత ఇంకా బాగా నచ్చింది మాకు. మీరు కూడా చాలా సపోర్ట్ ఇవ్వండి, చాలా బాగుంటుంది. Okay.
Thank you.
ఒక నిమిషం.
Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. ఈరోజు అయితే N one fifty అండి పల్సర్. ఈ వెహికల్ అయితే సోల్డ్ చేసామండి. ఈ వెహికల్ ఏంటంటే ఇన్స్టాగ్రామ్లోనూ యూట్యూబ్లోనూ పెట్టలేదు, కానీ బ్రదర్ వాళ్ళు అయితే ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చారు వేరే వెహికల్ గురించి, కానీ వాళ్ళకైతే ఈ వెహికల్ నచ్చింది, ఈ వెహికల్ తీసుకున్నారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు మోడల్ అండి. N one fifty తిరిగింది ఆరు వేల నూట యాభై కిలోమీటర్లు అండి, ఒరిజినల్ రీడింగ్ అండి. ఇకపోతే వెహికల్ అయితే కొనుక్కున్న బ్రదర్ని అయితే మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. బ్రదర్ ఒకసారి, ఈ బ్రదర్ వాళ్ళు అయితే విజయవాడ నుంచి వచ్చారండి. విజయవాడ నుంచి వచ్చి మన ఇన్స్టాగ్రామ్ పేజ్ చూసి నా దగ్గరికి వచ్చారు. ఈ రోజు అయితే వెహికల్ తీసుకున్నారు, వాళ్ళకి నచ్చింది. ఒకసారి వాళ్ళ గురించి వాళ్ళని అడుగుదాం, దీని ఫీడ్బ్యాక్ గురించి ఒకసారి చెప్పండి.
వెహికల్ చాలా బాగుందండి, చాలా తక్కువ తిరిగింది అండ్ క్వాలిటీ పరంగా కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు, చాలా బాగుంది.
అన్న,
చాలా బాగా.
వెహికల్ మోడల్ ఏంటన్నా?
Vehicle two thousand twenty four మోడలే, చాలా తక్కువ తిరిగింది, చాలా క్వాలిటీ ఉంది అండ్ సర్వీస్ కూడా చాలా బాగుంది. డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి.
ఓకే, వెహికల్ ఎన్ఓసి పేపర్స్ అయితే ఈరోజు బ్రదర్ వాళ్ళకైతే ఇస్తున్నాను. పేమెంట్ అయితే చేసేసారు, మొత్తం టోటల్ పేమెంట్ అయితే క్లియర్ చేశారు. మొత్తం దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ డీటెయిల్స్ అన్నింటిని ఎక్స్ప్లెయిన్ చేశాను బ్రదర్ వాళ్ళకి. మొత్తం సీ బుక్ అవన్నీ హ్యాండ్ ఓవర్ చేశాను.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు డిసెంబర్ నవంబర్ నెల వన్ ట్వంటీ ఫైవ్ వచ్చింది. నిన్న నిన్న వన్ ఫిఫ్టీ వచ్చి ఒకటి ఎనభై రెండు.